హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి మనం మిర్చి తోటలో ఇరవై ఒకటవ స్ప్రే చేద్దామని అయితే మనమైతే మందులు తీసుకురావడం జరిగింది. ఒక్కసారి ఆ మందులు చూడబోయే ముందు మన తోట ఏ విధంగా ఉన్నదనేది చూద్దాం. అలాగే మనం పోయినసారి కొట్టిన మందులు రిజల్ట్ కూడా ఎలా ఉందనేది చూద్దాం. అయితే మనం పోయినసారి కొట్టిన మందు బ్రోఫీ అండి. అదైతే మనం రిజల్ట్ అనేది వీడియోలో పెట్టడం జరిగింది. నాకైతే ఆ బ్రోఫీ అనేది కొద్దిగా రిజల్ట్ అయితే పర్లేదు అనిపించింది. ఎందుకంటే కొద్దిగా ఇగురు సాగింది, అలాగే పూత కూడా మనకైతే అదివరకు పూత లేదు, పూత కూడా మంచిగా రావడం జరిగింది. అలాగే పిందెలు కూడా ఆడాడైతే అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ మన మిర్చి తోటలో వచ్చేసి నల్లికైతే మళ్ళీ మనం కొట్టాలండి. అది వెంటనే అయితే చావదు, ఎందుకంటే ఒక్కొక్క పూతలోనే దాదాపు చాలా ఉంటాయి కాబట్టి అది ఒకసారితో స్ప్రే, రెండు సార్లతో స్ప్రే అయితే కాదు. మనం తోటని వేసినంతకాలం, నల్లి ఉన్నంతకాలం నల్లికైతే కొడుతూనే ఉండాలి. అలాగే తెల్లదోమ కూడా ఇప్పుడున్న పరిస్థితులు అయితే కొద్దిగా తగలటం జరుగుతుంది, ఉండటం జరుగుతుంది. అందుకోసమని ఆ రెండింటికైతే మనం అయితే మందులు అయితే తీసుకురావడం జరిగింది. ఒకసారి ఆ మందులు అనేవి చూద్దాం. ఇవేనండి మనం తెచ్చినటువంటి మందులు వచ్చేసి. మొదటి మందు చూసుకున్నట్లయితే సాఫెక్స్ కంపెనీ వాళ్ళది counter systemic and contact insecticide. దీంట్లో రెండు టెక్నికల్ అయితే ఉండటం జరుగుతుంది. మొదటి టెక్నికల్ చూసుకున్నట్లయితే fipronil forty percent plus imidacloprid forty percent W G రూపంలో ఉంటుంది. ఇది గరుడ కంపెనీ వాళ్ళది పోలీసు, అలాగే ఇది సేమ్ అండి. కాకపోతే మనం ఇదివరకు ఆల్రెడీ పోలీసు వాడినాం కాబట్టి మళ్ళీ ఈ వేరే కంపెనీ బాగుంటుందని చెప్పేసి నేను ఈ కంపెనీ ఏదైతే తీసుకురావడం జరిగింది. దీంట్లో ఉన్న రెండు టెక్నికల్ కూడా చూసుకున్నట్లయితే ఒకటి రీజన్ టెక్నికల్, అలాగే కాండార్ టెక్నికల్. మనం ఈ నల్లి టైంలో ఎక్కువ రేట్లో మందు కాకుండా మనం ప్రతిసారి ప్రతి మందులోనూ రీజెంట్ కలుపుకోవాలండి. ఎందుకంటే ఈ బ్లాక్ త్రిప్స్ మీద బాగా పనిచేయగల మందు ఏదైనా ఉందంటే అది ఫిప్రోనిలేనండి. అందుకోసమనే మనం ప్రతిసారి ఫిప్రోనిల్ రీజెంట్ టెక్నికల్ అయితే వాడుకున్నట్లయితే మనకి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అందుకోసమే నేను ఎక్కువ రీజెంట్ బాగా వాడటం జరుగుతుంది. ఇది ఎకరానికి అయితే దాదాపు వందకు పైన తీసుకోండి, అవకాశం ఉంటే వంద గ్రాములు మాత్రం పక్కా తీసుకోవాలి ఇది. అలాగే దీని ధర మనకి మార్కెట్లో దాదాపుగా ఎనిమిది వందల రూపాయలు ఉండటం జరిగింది. అలాగే మరొక మందు చూసుకున్నట్టయితే షైన్ స్టార్ ప్లస్, అది కూడా సాఫిక్స్ కంపెనీ వాళ్ళది. దీంట్లో ఉన్న టెక్నికల్ చూసుకున్నట్టయితే థయోమిథాక్సమ్ థర్టీ పర్సెంట్ ఎఫ్ఎస్ రూపంలో ఉంటుంది. ఇది సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్. దీంట్లో ఉన్న టెక్నికల్ అక్టారా అండి. ఇది అక్టారా ఆయిల్ రూపంలో ఉంటుంది. అందుకోసమే మనం ఇది తీసుకురావడం జరిగింది. ఇది తెల్లదోమ అలాగే బ్లాక్ త్రిప్స్ మీద మంచిగా పనిచేయగల మందండి. ఇది మనం ఎకరానికి వచ్చేసరికి హాఫ్ లీటర్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ రెండింటి కాంబినేషన్లో అయితే మనకైతే బాగా రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అందుకోసమే మనం ఎక్కువ సార్లు ఈ కాంబినేషన్ని మనకి తక్కువలో అవుతుంది కాబట్టి మనం ఈ కాంబినేషన్ ఎక్కువ వాడటం జరుగుతుంది. ఇదివరకు ఈ కాంబినేషన్లో ఎవరైనా రైతులు వాడుంటే మాత్రం కామెంట్ బాక్స్లో రిజల్ట్ ఎలా ఉందనేది చెప్పండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ మాత్రం పక్కా చేయండి.